Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు దాని సమాచారాన్ని కొంచెం చూద్దాం. ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాల్లో ఆర్థిక స్థితిగతులను విశ్లేషిస్తూ రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్య సూచికను పదహారవ ఆర్థిక సంఘం అధ్యక్షుడు డాక్టర్ అరవింద్ పనగారియా, nitiayog ఉపాధ్యక్షుడు సుమన్ బేరీ, సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం సంయుక్తంగా ఈ నివేదికను విడుదల చేశారు. కాగ్, ఆర్బీఐతో పాటు వివిధ సంస్థల ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా nitiayog ఈ నివేదికను రూపొందించింది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించేందుకు ఈ నివేదిక కీలకం. ఈ నివేదిక కీలక ఐదు అంశాల ఆధారంగా కీలక ఐదు అంశాల ఆధారంగా ఆర్థిక ఆరోగ్య పరిస్థితిని అంచనా వేస్తుంది. అవి ఒకసారి చూస్తే చూడండి, ఐదు అంశాల ఆధారంగా ఆర్థిక ఆరోగ్య పరిస్థితిని అంచనా వేస్తుంది. వాటిని ఒకసారి చూస్తే ఖర్చుల నాణ్యత, ఆదాయ సమీకరణ, ఆర్థిక హేతుబద్ధత, రుణ సూచిక, రుణ స్థిరత్వం. ఈ ఐదు అంశాల ఆర ఆధారంగా ఆరోగ్య ఆర్థిక పరిస్థితిని nitiayog అంచనా వేసింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. దేశంలోని పలు రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్య పరిస్థితులను విశ్లేషిస్తూ విడుదల చేసిన ఈ నివేదికలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. మొత్తం పద్దెనిమిది రాష్ట్రాలకు గాను తెలంగాణ నలభై మూడు పాయింట్ ఆరు స్కోరుతో ఎనిమిదవ స్థానంలో నిలిచిందని ఈ నివేదిక వెల్లడించింది. ఈ ర్యాంకింగ్స్లో ఈ ర్యాంకింగ్స్లో ఒడిశా అరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం స్కోరుతో తొలి స్థానంలో ఉండగా పది పాయింట్ ఏడు స్కోరుతో చూడండి పది పాయింట్ ఏడు స్కోరుతో పంజాబ్ అట్టడుగు స్థానంలో నిలిచింది. ఒడిశా తర్వాతి స్థానాల్లో చూడండి ఒడిశా తర్వాతి స్థానాల్లో ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్, గుజరాత్ లాంటి రాష్ట్రాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యకాలంలో సగటు ముప్పై ఆరు పాయింట్ రెండు మార్కులతో తెలంగాణ తొమ్మిదవ ర్యాంకులో ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నలభై మూడు పాయింట్ ఆరు నలభై మూడు పాయింట్ ఆరు మార్కులతో ఎనిమిదవ స్థానంలో నిలిచింది.
ఖర్చుల నాణ్యతలో పన్నెండు, ఆదాయ సమీకరణలో రెండు, ఆర్థిక హేతుబద్ధత రుణ సూచిక విభాగంలో తొమ్మిదవ స్థానంలో నిలిచింది. తెలంగాణ మొత్తం వ్యయంలో చూడండి, తెలంగాణ మొత్తం వ్యయంలో మూలధన వ్యయం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదిహేడు పాయింట్ ఆరు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి తొమ్మిది శా తొమ్మిది పాయింట్ మూడు శాతానికి పడిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్ చూడండి, ఇక ఆంధ్రప్రదేశ్ ఇరవై పాయింట్ తొమ్మిది మార్కులతో ఇరవై పాయింట్ తొమ్మిది మార్కులతో కింది నుంచి రెండవ స్థానంలో ఉంది. అలాగే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే విద్య, వైద్య రంగాలకు కేటాయింపులు కూడా తక్కువగా ఉన్నాయి. వైద్య రంగంపై వైద్య రంగంపై రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాలుగు పాయింట్ ఆరు ఏడు శాతం ఖర్చు చేయగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి అది నాలుగు పాయింట్ ఐదు ఏడు శాతానికి తగ్గింది. ఈ ఐదు సంవత్సరాల్లో చూడండి, ఈ ఐదు సంవత్సరాలలో ప్రభుత్వ అప్పుల వృద్ధి రేటు ప్రభుత్వ అప్పుల వృద్ధి రేటు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పంతొమ్మిది పాయింట్ ఒక శాతం మధ్య నమోదైంది. ప్రభుత్వ అప్పుల వృద్ధి రేటు ఐదు సంవత్సరాల్లో పదకొండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పంతొమ్మిది పాయింట్ ఒక శాతంకు మధ్య నమోదైంది. కాగా హర్యానా, కేరళ, పశ్చిమ బెంగాల్, ఏపీ, పంజాబ్ లాంటి రాష్ట్రాలు గట్టి ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయని nitiayog నివేదిక పేర్కొంది. చూడండి, కాగా హర్యానా, కేరళ, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, పంజాబ్ లాంటి రాష్ట్రాలు గట్టి ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయని ఈ నివేదిక తెలిపింది. ఈ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున చేయూత ఇవ్వాలని కూడా సూచించింది. చూడండి, ఇక్కడ స్టేట్స్ స్టేట్స్ మొదటి ఐదు స్థానాల్లో ఉన్నవి, తర్వాత చివరి ఐదు స్థానాల్లో ఉన్నవి చూ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ మొదటి మొదట్లో టాప్ ఫైవ్, తర్వాత బాటమ్ ఫైవ్. టాప్ ఫైవ్లో ఒడిస్సా, ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్, గుజరాత్. అరవై ఏడు పాయింట్ ఎనిమిది స్కోరుతో ఒడిస్సా మొదటి స్థానంలో ఉండగా యాభై పాయింట్ ఐదు స్కోరుతో గుజరాత్ ఐదవ స్థానంలో నిలిచింది. ఇక పద్దెనిమిదవ స్థానంలో పంజాబ్, పదిహేడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్, పదహారవ స్థానంలో ప పశ్చిమ బెంగాల్, పదిహేనవ స్థానంలో కేరళ, పద్నాలుగవ స్థానంలో హర్యానా నిలిచాయి. చూడండి, ఇక్కడ ఈ వైపు final ranking of states for రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు. ఇక్కడ చూస్తే ఒడిస్సా అరవై ఏడు పాయింట్ ఎనిమిది స్కోర్తో మొదటి స్థానంలో ఉంది.
ఎక్స్పెండిచర్ యాభై రెండు పాయింట్ సున్నా, రెవెన్యూ మొబిలైజేషన్ అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది, డెబిట్ ఇండెక్స్ తొంభై తొమ్మిది పాయింట్ జీరో, డెబిట్ సస్టైనబిలిటీ అరవై నాలుగు పాయింట్ జీరో. ఇక తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉంది చూడండి. తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉంది నలభై మూడు పాయింట్ ఆరు ర్యాంక్ స్కోరుతో, నలభై మూడు పాయింట్ ఆరు స్కోరుతో ఎనిమిదవ స్థానంలో ఉంది చూడండి. రెవెన్యూ మొబిలైజేషన్ డెబ్బై ఐదు పాయింట్ రెండు, క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది, డెబిట్ సస్టైనబిలిటీ పదకొండు పాయింట్ ఏడు. ఇలా ర్యాంకులో ఎనిమిదవ స్థానంలో నిలిచింది తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ పట్టికలో కింది నుంచి రెండవ స్థానంలో ఉండగా తెలంగాణ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇది friends ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదుని గురించిన సమాచారం. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.